Welcome to TechChaitu. ఆంధ్రప్రదేశ్లో రెండు వందల కిలోమీటర్ల కోస్టల్ హైవే రాబోతుంది. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కేంద్ర ప్రభుత్వము శ్రీకాకుళంకి దగ్గరలో నిర్మాణంలో ఉన్న మూలపేట పోర్ట్ని, భోగాపురంలో నిర్మాణంలో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని కలుపుతూ విశాఖపట్నం మూలపేట మధ్య వయా శ్రీకాకుళం మీదుగా greenfield six lane coastal highway నిర్మించడానికి ప్రాథమికంగా ఆమోదముద్ర వేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము మూలపేట పోర్ట్ని, భోగాపురంలో నిర్మాణంలో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని దృష్టిలో ఉంచుకుని భవిష్యత్తులో ఇక్కడ పెరగబోయే ఎకనామిక్ యాక్టివిటీసు మరియు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరాల కోసము ఈ కోస్టల్ హైవేని నిర్మించమని కేంద్ర ప్రభుత్వానికి ప్రపోజల్ పెట్టింది. దానికే కేంద్ర ప్రభుత్వము తాజాగా ప్రాథమికంగా ఆమోద ముద్ర వేసింది. ఈ కోస్టల్ హైవేకి ప్రాథమిక ఆమోదం తెలపడానికి శ్రీకాకుళం ఎంపీ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చాలా కృషి చేశారు. ఈ సిక్స్ లేన్ కోస్టల్ హైవే అందుబాటులోకి వస్తే మూలపేట పోర్టుకు చేరుకునే సరుకులను ఇతర ప్రాంతాలకు తరలించడము సులభతరం అవుతుంది మరియు ఈ ప్రాంతంలో రీజనల్ కనెక్టివిటీ అనేది పెరుగుతుంది మరియు ఈ ప్రాంతంలో ఆక్వా ప్రోడక్ట్స్ని ఇతర ప్రాంతాలకు తరలించడానికి సులభతరం అవుతుంది మరియు ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీస్ కూడా బాగా పెరుగుతాయి. ఎందుకంటే భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతుంది మరియు ఇక్కడ మూలపేటలో పోర్ట్ రావటం వల్ల, ఇంకా ఇటువైపున విశాఖపట్నం, ఇటువైపున శ్రీకాకుళం ఉండటం వల్ల సో ఈ ప్రాంతము బాగా డెవలప్ అవుతుంది. సో ప్రెసెంట్ ఈ ప్రాంతం అంతా రూరల్ ప్రాంతము. సో ఈ కోస్టల్ హైవే రావటం వల్ల ఈ ప్రాంత వాసులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇతర ప్రాంతాలకు వెళ్ళటానికి లేదా వాళ్ళు పండించే పంటలను లేదా ఆక్వా ఉత్పత్తులను ఇతర ప్రాంతాలకు తరలించడం కూడా చాలా సులభతరం అవుతుంది. ఇక్కడ కేవలం పోర్టు, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే కాదు, వాటికి అనుబంధంగా ఇతర ఇండస్ట్రీస్ కూడా రాబోతున్నాయి. అంటే ఎయిర్పోర్ట్తో పాటు ఏవియేషన్కి సంబంధించిన కొన్ని ఇండస్ట్రీస్ ఈ చుట్టుపక్కల వస్తాయి, ఇంక ఇతర ఇండస్ట్రీస్ వస్తాయి. అదేవిధంగా ఈ పోర్టుకి సంబంధించిన ఇండస్ట్రీస్ వస్తాయి మరియు ఇతర ఇండస్ట్రీస్ కూడా ఈ ప్రాంతంలో వస్తాయి. సో ఆ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి కానివ్వండి, ఆ ఇండస్ట్రీస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ని ఇతర ప్రాంతాలకు తరలించడానికి లేదా రా ప్రొడక్ట్స్ని ఇంపోర్ట్ తీసుకురావటానికి అక్కడికి సో ఈ కోస్టల్ హైవే అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. దీన్ని సిక్స్ లేన్ హైవేగా నిర్మించాలనుకుంటున్నారు. దీని పొడవు రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఇది విశాఖపట్నం భీమిలి దగ్గర మొదలయ్యి మూలపేట పోర్ట్ దగ్గర ఎండ్ అవుతుంది. So via Srikakulam Bhogapuram international airport మీదుగా వెళ్ళటం వల్ల ఇటు విశాఖపట్నం నుండి భోగాపురం ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే చాలా త్వరగా చేరుకోవచ్చు సిక్స్ లేన్ రోడ్డు అందుబాటులో ఉండటం వల్ల. అదేవిధంగా విశాఖపట్నం శ్రీకాకుళం మధ్య తిరిగే ప్రజలకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది మరియు ఈ ప్రాంతం కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది. ఈ నేషనల్ హైవే నిర్మాణం పైన మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Have a great day.